భీమ్గల్ పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ పరిధిలోని రెండో వార్డులో వార్డు ప్రజలకు మొక్కలు అందజేశారు. మరియు ఎస్సీ వార్డులో మహిళా సంఘాల సభ్యులతో కలిసి మొక్కలు నాటారు. రెండో వార్డులోని విద్యానగర్లో గల మంచినీటి వాటర్ ట్యాంక్ శుభ్రం చేయించడం జరిగింది. అదేవిధంగా క్లోరినేషన్ చెక్ చేయడం జరిగిందని అధికారులు తెలిపారు. జేసీబీతో మురికి కాలువ శుభ్రం చేయడం జరిగిందని, పట్టణంలోని దుకాణదారులందరూ ట్రేడ్ లైసెన్స్ కలిగి ఉండాలని సూచించారు. ప్రతి ఒక్కరు దుకాణదారుడు తప్పనిసరిగా మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ కలిగి ఉండాలని కమిషనర్ సూచించారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ నరేందర్, మున్సిపల్ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు జేజే నరసయ్య, మండల అధ్యక్షుడు భద్రస్వామి, అనంతరావు తదితరులు పాల్గొన్నారు.
చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం.